ఓం శాంతి. ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మాయాశత్రువు మీ ఎదురుగా ఉంది. అందుకే స్వయం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ నడుస్తూ నడుస్తూ మాయలో చిక్కుకున్నారంటే మీ భాగ్యానికి అడ్డుగీత గీసుకుంటారు. ప్రశ్న: రాజయోగి పిల్లలైన మీ ముఖ్య కర్తవ్యం ఏమిటి? జవాబు: చదవడం మరియు చదివించడం, ఇదే మీ ముఖ్య కర్తవ్యము. మీరు ఈశ్వర్య మతంపై నడుస్తున్నారు. మీరేమీ అడవుల్లోకి వెళ్ళవలసిన పని లేదు. ఇంట్లో గృహస్థంలో ఉంటూ శాంతిగా కూర్చుని తండ్రిని స్మృతి చేయాలి. భగవంతుడు మరియు వారిచ్చే రాజ్యాధికార వారసత్వము, ఈ రెండు పదాలలోనే మీ చదువు అంతా ఇమిడి ఉంది. ఓం శాంతి. తండ్రి కూడా బ్రహ్మ ద్వారా పిల్లలు గుడ్ మార్నింగ్ అని అనొచ్చు. కానీ పిల్లలు కూడా రెస్పాన్స్ ఇవ్వాలి. ఇక్కడున్నది తండ్రి మరియు పిల్లల సంబంధం. కొత్తవారు ఎప్పటి వరకైతే పక్కాగా అవ్వరో అప్పటి వరకు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఇది ఒక చదువు. భగవాను వాచాన్ని కూడా రాసి ఉంది. భగవంతుడు నిరాకారుడు. ఈ విషయాన్ని బాబా ఇతరులకు అర్థం చేయించడం కోసమని బాగా పక్కా చేయిస్తారు. ఎందుకంటే అటువైపు మాయ ప్రభావం ఎక్కువగా ఉంది. ఇక్కడ ఆ విషయం లేదు. ఎవరైతే కల్పపూర్వం వారసత్వం తీసుకున్నారో వారు తమంతట తామే వచ్చేస్తారని తండ్రి భావిస్తారు. ఫలానా వ్యక్తి వెళ్ళిపోకుండా పట్టుకుందాము అని కాదు. వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వండి. ఇక్కడైతే జీవిస్తూ మరణించవలసి ఉంటుంది. తండ్రి దత్తత తీసుకుంటారు. వారసత్వం ఇవ్వడం కోసమనే దత్తత తీసుకోవడం జరుగుతుంది. పిల్లలు వారసత్వం పట్ల ఆశతోనే తల్లిదండ్రుల వద్దకు వస్తారు. షావుకారుని బిడ్డ ఎక్కడైనా పేదవారికి దత్తత అవుతారా? ఇంత ధన సంపదలు మొదలైనవి వదిలి ఎలా వెళ్తారు? షావుకారులు దత్తత తీసుకుంటారు. బాబా మనకు స్వర్గరాజ్యాధికారాన్ని ఇస్తారని ఇప్పుడు మీకు తెలుసు. కావున వారికి చెందినవారుగా ఎందుకు అవ్వరు? ప్రతి విషయంలోనూ ఆశ ఉంటుంది కదా. ఎంత ఎక్కువగా చదువుకుంటే అంత ఎక్కువ ఆశ ఉంటుంది.
తండ్రి మనల్ని అనంతమైన వారసత్వం ఇవ్వడం కోసం దత్తత తీసుకున్నారని మీకు కూడా తెలుసు. తండ్రి కూడా అంటారు, మిమ్మల్ని అందరినీ నేను ఐదు వేల సంవత్సరాల క్రితం వల్లే మళ్ళీ దత్తత తీసుకుంటాను. మీరు కూడా అంటారు, బాబా మేము మీ వారిమే, ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మీ వారిగా అయ్యాము. ప్రాక్టికల్గా మీరు ఎంతమంది బ్రహ్మకుమార కుమారీలుగా ఉన్నారు? ప్రజాపిత కూడా ప్రసిద్ధమైన వారే. ఎప్పటి వరకైతే శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవ్వరో అప్పటి వరకు దేవతలుగా అవ్వలేరు. పిల్లలైన మీ బుద్ధిలో ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. మేం శూద్రులుగా ఉండేవారము, ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యాము, మళ్ళీ దేవతలుగా అవ్వాలి. సత్యుగంలో మనం రాజ్యం చేస్తాము. కావున ఈ పాత ప్రపంచ వినాశనం తప్పకుండా అవ్వాలి. పూర్తి నిశ్చయం ఏర్పడకపోతే మళ్ళీ వెళ్ళిపోతారు. కొంతమంది కచ్చాగా ఉన్నారు, వారు పడిపోతారు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. మాయా శత్రువు ఎదురుగా నిలబడి ఉంది కావున అది తన వైపుకు లాగేసుకుంటుంది. తండ్రి గడియ గడియ పక్కా చేయిస్తూ ఉంటారు, మాయలో చిక్కుకుపోకండి, లేదంటే మీ భాగ్యానికి అడ్డుగీత గీసుకుంటారు. ఇంతకు ముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని తండ్రి అడగగలరు. ఇంకెవ్వరికీ ఇలా అడిగే ఆలోచనే రాదు. తండ్రి అంటారు, నేను కూడా మళ్లీ గీతను వినిపించేందుకు రావాల్సి ఉంటుంది, వచ్చి రావణుడి జైలు నుండి విడిపించాల్సి ఉంటుంది. అనంతమైన తండ్రి అనంతమైన విషయాన్ని అర్థం చేయిస్తారు. ఇప్పుడిది రావణ రాజ్యము, పతిత రాజ్యము. ఇది అర్ధకల్పం నుండి ప్రారంభమైంది. రావణుడికి పది తలలు చూపిస్తారు, విష్ణువుకు నాలుగు భుజాలు చూపిస్తారు. వాస్తవానికి ఇటువంటి మనుషులెవరూ ఉండరు. ప్రవృత్తి మార్గాన్ని ఆ విధంగా చూపించడం జరిగింది. ఆ విధంగా అవ్వడమే మీ లక్ష్యము, ఉద్దేశము. విష్ణు ద్వారా పాలన జరుగుతుంది. విష్ణుపురిని కృష్ణపురి అని కూడా అంటారు. శ్రీకృష్ణుడికైతే రెండు భుజాలే చూపిస్తారు కదా. మనుషులు ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తారు. అదంతా భక్తి మార్గము. ఇప్పుడు మీకు జ్ఞానముంది. నరుని నుండి నారాయణునిగా అవ్వడమే మీ లక్ష్యము, ఉద్దేశము. ఈ గీతా పాఠశాల ఉన్నదే జీవన్ముక్తిని ప్రాప్తి చేసుకోవడానికి. బ్రాహ్మణులు తప్పకుండా కావాలి.
ఇది రుద్రజ్ఞాన యజ్ఞము. శివుణ్ణి రుద్రుడు అని కూడా అంటారు. ఇప్పుడు తండ్రి అడుగుతున్నారు, ఈ జ్ఞానయజ్ఞం కృష్ణుడిదా లేక శివుడిదా? శివుణ్ణి పరమాత్మ అంటారు, శంకరుణ్ణి దేవత అంటారు. కాని వాళ్ళు శివుడు మరియు శంకరుడు ఒక్కరే అని అంటారు. ఇప్పుడు తండ్రి అంటారు, నేను వీరిలోకి ప్రవేశించాను. పిల్లలైన మీరు వీరిని బాప్దాదా అని పిలుస్తారు. వాళ్లేమో శివశంకర అని పిలుస్తారు. వాస్తవానికి జ్ఞానసాగరుడు ఒక్కరే. జ్ఞానం ద్వారా బ్రహ్మనే మళ్ళీ విష్ణువుగా అవుతారని మీకు తెలుసు. విష్ణు నాభి నుండి బ్రహ్మ వెలువడినట్లుగా చిత్రాన్ని కూడా కరెక్ట్గా తయారు చేస్తారు. కానీ దీని అర్థాన్ని ఎవరూ అర్థం చేసుకోలేరు. బ్రహ్మకు చేతులలో శాస్త్రాలు చూపించారు, కానీ వాస్తవానికి శాస్త్రాల సారాన్ని తండ్రి కూర్చుని వినిపిస్తారా లేక బ్రహ్మ వినిపిస్తారా? ఇతను కూడా మాస్టర్ జ్ఞానసాగరునిగా అవుతారు. ఎన్నో చిత్రాలు తయారు చేశారు, కానీ అవేవి యథార్థమైనవి కావు. అవన్నీ భక్తి మార్గానికి సంబంధించినవి. మనుషులేమీ ఎనిమిది పది భుజాలు కలిగిన వారిగా ఉండరు. అది కేవలం ప్రవృత్తి మార్గానికి చిహ్నంగా చూపించారు. రావణుడి అర్ధాన్ని కూడా తెలియజేశారు. అర్ధకల్పం రావణరాజ్యం రాత్రి, అర్ధకల్పం రామరాజ్యం పగలు. తండ్రి ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తారు. మీరందరూ ఒక్క తండ్రికి పిల్లలు. తండ్రి బ్రహ్మ ద్వారా విష్ణుపురిని స్థాపన చేస్తారు మరియు మీకు రాజయోగాన్ని నేర్పిస్తారు. తప్పకుండా సంగమంలోనే రాజయోగాన్ని నేర్పిస్తారు. ద్వాపరంలో గీత వినిపించారు అన్నది తప్పు. తండ్రి సత్యం వినిపిస్తారు. ఎంతో మందికి బ్రహ్మ మరియు శ్రీకృష్ణుడి సాక్షాత్కారం కలుగుతూ ఉంటుంది. బ్రహ్మను శ్వేత వస్త్రాలతో చూపిస్తారు. శివ్ బాబా అయితే బిందు స్వరూపుడు. బిందు సాక్షాత్కారం కలిగిన వారేమీ అర్థం చేసుకోలేరు. మీరంటారు, నేను ఒక ఆత్మను. వాస్తవానికి ఆత్మను ఎవరు చూశారు? ఎవ్వరూ చూడలేదు. ఆత్మ ఒక బిందువు. దానిని అర్థం చేసుకోగలరు కదా.
ఎవరు ఏ భావనతో ఎవరిని పూజిస్తే వారికి వారి సాక్షాత్కారమే కలుగుతుంది. వేరే ఏ రూపమైన సాక్షాత్కారమైతే వారు తికమకపడతారు. హనుమంతుణ్ణి పూజించే వారికి హనుమంతుడే కనిపిస్తారు. గణేశుడి పూజారికి గణేశుడే కనిపిస్తారు. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని ఎంత ధనవంతులుగా తయారు చేశాను. వజ్రవైడూర్యాలతో పొదగబడిన మహళ్లుండేవి. మీ వద్ద లెక్కలేనంత ధనముండేది. మీరదంతా ఎక్కడ పోగొట్టుకున్నారు? ఇప్పుడు మీరు నిరుపేదలుగా అయ్యారు, భిక్షం అడుగుతున్నారు. ఈ మాట తండ్రైతే అనొచ్చు కదా. తండ్రి వచ్చారని, మనం మళ్లీ విశ్వానికి యజమానులుగా అవుతామని ఇప్పుడు పిల్లలైనా మీరు అర్థం చేసుకుంటారు. ఈ డ్రామా అనాదిగా తయారు చేయబడినది. ప్రతి ఒక్కరూ డ్రామాలో తమ పాత్రను అభినయిస్తున్నారు. కొందరు ఒక శరీరాన్ని వదిలి వెళ్ళి ఇంకొకటి తీసుకుంటారు. ఇందులో ఏడవాల్సిన విషయమేముంది? సత్యుగంలో ఎప్పుడూ ఏడవరు. ఇప్పుడు మీరు మోహజీతులుగా అవుతున్నారు. ఈ లక్ష్మీనారాయణలు మొదలైన వారు మోహజీత రాజులు. అక్కడ మోహం ఉండదు. తండ్రి అనేక రకాల విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. తండ్రి నిరాకారుడు. మనుషులు వారిని నామరూపాలకు అతీతుడు అంటారు. కాని నామరూపాలకు అతీతమైన వస్తువేదీ ఉండదు. ఓ భగవంతుడా, ఓ గాడ్ ఫాదర్ అని అంటారు కదా. మరి వారికి నామరూపాలున్నట్లే కదా. లింగాన్ని శివ పరమాత్మ, శివ బాబా అని కూడా అంటారు. వారు నిజంగానే బాబా, తండ్రి కదా. తండ్రికి తప్పకుండా పిల్లలు కూడా ఉంటారు. నిరాకారుణ్ణి నిరాకారి ఆత్మలే బాబా, తండ్రి అని పిలుస్తాయి. మందిరాలకు వెళ్ళినప్పుడు వారిని శివ్ బాబా, తండ్రి అని అంటారు. మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత లౌకిక తండ్రిని కూడా తండ్రి అని సంబోధిస్తారు. మేము వారిని శివబాబాని ఎందుకు అంటున్నాము అన్న అర్థాన్ని అర్థం చేసుకోరు. తండ్రి ఉన్నతోన్నతమైన చదువును రెండు పదాలలో చదివిస్తారు, అల్ఫ్ మరియు బే. భగవంతుడు మరియు వారిచ్చే రాజ్యాధికార వారసత్వము.
భగవంతుణ్ణి స్మృతి చేసినట్లయితే వారిచ్చే రాజ్యాధికార వారసత్వం మీదే. ఇది చాలా పెద్ద పరీక్ష. మనుషులు ఏదైనా పెద్ద పరీక్ష పాస్ అయిన తర్వాత దానికి ముందు చదివిన చదువు ఏమైనా గుర్తుంటుందా? చదువుతూ చదువుతూ చివరికి దాని సారం బుద్ధిలోకి వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే. మీరు చదువుతూ వచ్చారు, చివర్లో తండ్రి మన్మనాభవ అంటారు. దానితో దేహాభిమానం తొలగిపోతుంది. మన్మనాభవ అలవాటు ఉన్నట్లయితే అంతిమంలో కూడా తండ్రి మరియు వారసత్వం గుర్తుంటాయి. ఇదే ముఖ్యమైనది. ఇది ఎంత సహజమైనది. ఈ రోజుల్లో ఆ చదువుల్లో కూడా ఏమేమో చదువుతూ ఉంటారు. ఏ రాజు ఉంటే అతను అతని విధానాన్ని ప్రవేశపెడుతూ ఉంటారు. పూర్వము పావు, సేరు, మణుగులతో లెక్క తూచేవారు. ఇప్పుడు కిలోలు మొదలైనవేవేవో ఉపయోగిస్తున్నారు. ఎన్ని వేరువేరు ప్రాంతాలున్నాయి. ఢిల్లీలో ఒక్క సేరు రూపాయికి దొరికితే బొంబాయిలో ఒక్క సేరు రెండు రూపాయలకు దొరుకుతుంది. ఎందుకంటే అవి వేరువేరు ప్రాంతాలు. మా ప్రాంతంలో మేము కరువు రానివ్వకూడదు అని ప్రతి ఒక్కరూ భావిస్తారు. ఎన్ని గొడవలు మొదలైనవి జరుగుతూ ఉంటాయి. ఎంత గందరగోళం ఉంది. భారత్ ఎంత సంపన్నంగా ఉండేది. ఆ తర్వాత ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరుగుతూ నిరుపేదగా అయిపోయింది. వజ్ర సమానమైన జన్మను గవ్వల వెనక పోగొట్టుకున్నారే అని అంటూ ఉంటారు. తండ్రి అంటారు, మీరు గవ్వల వెనకెందుకు పరిగెడుతున్నారు? ఇప్పుడు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోండి, పావనంగా అవ్వండి. ఓ పతిత పావన రండి, వచ్చి పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు కూడా. దీన్ని బట్టి ఒకప్పుడు పావనంగా ఉండేవారని, ఇప్పుడలా లేరని నిరూపించబడుతుంది. ఇప్పుడున్నది కలియుగం. తండ్రి అంటారు, నేను పావన ప్రపంచాన్ని తయారు చేస్తే పతిత ప్రపంచం తప్పకుండా వినాశనమవుతుంది. దానికోసమే ఈ మహాభారత యుద్ధం ఉంది. అది ఈ రుద్రజ్ఞాన యజ్ఞం నుండి ప్రజ్వలితమైంది. డ్రామాలో ఈ వినాశనం అవ్వడం కూడా నిశ్చితమై ఉంది. మొట్టమొదటైతే బాబాకు సాక్షాత్కారం కలిగింది. ఇంత పెద్ద రాజ్యం లభించనున్నది అని చూసి ఎంతో సంతోషం కలిగింది. ఆ తర్వాత వినాశన సాక్షాత్కారం కూడా చేయించారు. మన్మనాభవ మరియు మధ్యాజీ భవ, ఇవి గీతలోని పదాలు. గీతలోని కొన్ని కొన్ని పదాలు సరైనవే.
తండ్రి కూడా అంటారు, మీకు ఈ జ్ఞానాన్ని వినిపిస్తాను, ఇది తర్వాత మళ్ళీ కనుమరుగైపోతుంది. లక్ష్మీనారాయణ రాజ్యం ఉన్నప్పుడు ఇతర ధర్మాలేవీ లేవని ఎవరికీ తెలియదు. ఆ సమయంలో జనసంఖ్య ఎంత తక్కువగా ఉండి ఉంటుంది, ఇప్పుడు ఎంత పెరిగిపోయింది. కావున ఈ మార్పు రావాల్సిందే. వినాశనం కూడా తప్పకుండా జరగాల్సిందే. మహాభారత యుద్ధం కూడా ఉంది, తప్పకుండా భగవంతుడు కూడా ఉంటారు. శివ జయంతిని జరుపుకుంటున్నారంటే మరి శివబాబా వచ్చి ఏం చేశారు అది కూడా తెలియదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు, గీత ద్వారా శ్రీకృష్ణుడి ఆత్మకు రాజ్యం లభించింది. గీతనే మాతా పిత అని అంటారు. దాని ద్వారా మీరు మళ్ళీ దేవతలుగా అవుతారు. గీతా జ్ఞానం ద్వారా రాజయోగాన్ని నేర్చుకుని శ్రీకృష్ణుడు ఆ విధంగా అయ్యారు. కాని వారు శివబాబా పేరుకు బదులుగా శ్రీకృష్ణుడు పేరు వేశారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఈ విషయం పట్ల మీరు లోపల పక్కా నిశ్చయం చేసుకోండి. ఎవ్వరూ తప్పుడు మాటలు వినిపించి మిమ్మల్ని పడేయకూడదు. చాలా విషయాలు అడుగుతూ ఉంటారు. వికారాలు లేకుండా సృష్టి ఎలా నడుస్తుంది, అది ఎలా సంభవమవుతుంది అని అంటారు. అరే, అది నిర్వికారి ప్రపంచంగా ఉండేదని, వారు సంపూర్ణ నిర్వికారులు అని మీరు స్వయం అంటారు కదా. మరి అక్కడ వికారాలు ఎక్కడి నుండి వస్తాయి? ఇప్పుడు మీకు తెలుసు, అనంతమైన తండ్రి నుండి అనంతమైన రాజ్యాధికారం లభిస్తుంటే మరి అటువంటి తండ్రిని ఎందుకు స్మృతి చేయరు? ఈ ప్రపంచమే పతిత ప్రపంచం. కుంభమేళాకు ఎన్ని లక్షల మంది వెళ్తారు? అక్కడ ఒక నది గుప్తంగా ఉంది అంటారు. వాస్తవానికి నది గుప్తంగా ఉండగలదా? ఇక్కడ కూడా గౌముఖాన్ని తయారు చేశారు. గంగ ఇక్కడకు వస్తుందని అంటారు. అరే, గంగ తన దారిలో తాను ప్రవహిస్తూ సముద్రంలోకి వెళ్తుందా, లేక ఇక్కడ మీ వద్దకు ఈ పర్వతం మీదకు వస్తుందా? భక్తి మార్గంలో ఎన్ని ఎదురుదెబ్బలుంటాయి. జ్ఞానం, భక్తి, ఆ తర్వాత వైరాగ్యం. ఒకటి హద్దులోని వైరాగ్యం, రెండవది అనంతమైన వైరాగ్యం.
సన్యాసులు ఇల్లు వాకిళ్లను వదిలి అడవులలో ఉంటారు. ఇక్కడ అటువంటి విషయమేదీ లేదు. మీరు బుద్ధి ద్వారా మొత్తం పాత ప్రపంచాన్ని సన్యసిస్తారు. రాజయోగి పిల్లలైన మీ ముఖ్య కర్తవ్యం చదవడం మరియు చదివించడం. రాజయోగం అనేది అడవుల్లోనేమీ నేర్పించబడదు. ఇది ఒక స్కూల్. దీని శాఖలు తెరవబడుతూ ఉంటాయి. పిల్లలైన మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. శివబాబా నుండి నేర్చుకున్న బ్రాహ్మణ బ్రాహ్మణీలు నేర్పిస్తూ ఉంటారు. శివబాబా ఒక్కరే కూర్చుని అందరికీ నేర్పించరు కదా. ఇది పాండవ గవర్నమెంట్. మీరు ఈశ్వరీయ మతంపై నడుస్తున్నారు. ఇక్కడ మీరు ఎంత శాంతిగా కూర్చున్నారు. బయటైతే ఎన్నో గొడవలు జరుగుతున్నాయి. తండ్రి అంటారు, పంచవికారాలను దానమిస్తే గ్రహణం తొలగిపోతుంది. నా వారిగా అయినట్లయితే నేను మీ సర్వకామనలను పూర్తి చేస్తాను. ఇప్పుడు మనం సుఖధామంలోకి వెళ్తామని, దుఃఖధామానికి నిప్పు అంటుకోనున్నదని పిల్లలైన మీకు తెలుసు. పిల్లలు వినాశన సాక్షాత్కారాన్ని కూడా పొందారు. ఇప్పుడు సమయం చాలా తక్కువగా ఉంది. కావున స్మృతి యాత్రలో నిమగ్నమైనట్లయితే వికర్మలు వినాశనమవుతాయి మరియు ఉన్నత పదవిని పొందుతారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి ఇచ్చే వారసత్వం యొక్క పూర్తి అధికారాన్ని తీసుకునేందుకు జీవిస్తూ మరణించాలి. తండ్రికి దత్తత అయిపోవాలి. ఎప్పుడూ కూడా మీ ఉన్నతమైన భాగ్యానికి అడ్డుగీత గీసుకోకూడదు. రెండవ పాయింట్, ఏ తప్పుడు విషయాన్ని విని సంశయంలోకి రాకూడదు. నిశ్చయం కొద్దిగా కూడా చలించకూడదు. ఈ దుఃఖధామానికి నిప్పు అంటుకోనున్నది, అందుకే దీని నుండి మీ బుద్ధి యోగాన్ని తొలగించాలి. వరదానము: విశేషతల రూపీ సంజీవని మూలిక ద్వారా మూర్ఛితులను సుజాగృతులుగా చేసే విశేషాత్మ భవ.
ప్రతి ఆత్మకు శ్రేష్ఠ స్మృతి మరియు విశేషతల స్మృతి రూపీ సంజీవని మూలికను తినిపించినట్లయితే వారు మూర్ఛితుల నుండి సుజాగృతులుగా అవుతారు. విశేషతల స్వరూపం రూపీ దర్పణాన్ని వారి ఎదురుగా ఉంచండి. ఇతరులకు స్మృతిని కలిగించడం ద్వారా మీరు విశేషాత్మగా స్వతహాగానే అయిపోతారు. ఒకవేళ మీరెవరికైనా వారిలోని బలహీనతలు వినిపించినట్లయితే వారు వాటిని దాచిపెడతారు, లేక మాట దాటేస్తారు. కానీ విశేషతలను వినిపించినట్లయితే వారు స్వయమే వారిలో ఉన్న బలహీనతలను స్పష్టంగా అనుభవం చేసుకుంటారు. ఈ సంజీవని మూలిక ద్వారానే మూర్ఛితులను సుజాగృతులుగా చేసి ఎగురుతూ ఉండండి మరియు ఎగిరేలా చేస్తూ ఉండండి. స్లోగన్: పేరు, గౌరవం, ప్రతిష్ట మరియు సాధనాలు వీటిని సంకల్పంలో కూడా త్యాగం చేయడమే మహాత్యాగము. అవ్యక్త సూచనలు: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్ఠ సేవకు నిమిత్తులుగా అవ్వండి. నిమిత్తులైన పిల్లలు విశేషంగా తమ ప్రతి సంకల్పంపైన అటెన్షన్ పెట్టాలి. ఎప్పుడైతే మీరు నిర్వికల్పులుగా నిర్వ్యర్థ సంకల్పులుగా ఉంటారో అప్పుడు బుద్ధి సరైన నిర్ణయం చేస్తుంది. నిర్ణయం సరిగ్గా ఉంటే నివారణ కూడా సహజంగా చేస్తారు. నివారణ చేయడానికి బదులుగా ఒకవేళ మీరే కారణం కారణం అని అంటూ ఉంటే మీ వెనక వారు కూడా ప్రతి విషయంలోనూ కారణం చెప్తూ ఉంటారు. ఓం శాంతి.